Hello everyone, అసాధ్యం అన్నదాన్ని చాలా ఈజీగా సుసాధ్యం అని ఎలా చేశాడు ఒక కుర్రవాడు. ఒక చిన్న కొట్టుగా పెట్టుకుని అతిపెద్ద సంస్థగా ప్రపంచంలోని అత్యంత ధనవంతుడిగా ఎలా ఎదిగాడు, ఈ విషయాలను తెలుసుకుందాం. అతని పేరు జోసెఫ్. అతను తన కోరికని తన వ్యాపారవేత్త అవ్వాలని తన కుటుంబ సభ్యులతో చెప్పినప్పుడు వాళ్ళు అతన్ని ద్వేషించారు. నీ వల్ల కాదు, నీకు అంత సీన్ లేదని చెప్పారు. తన లక్ష్యాన్ని అపహేళన చేశారు. స్నేహితులు, బంధువులు ఒకటే మాట, నీకంత సీన్ లేదు, నీ వల్ల కాదు. వాళ్ళు నష్టపోయారు. ఎంతో మందిని చూసాం, నీ వల్ల ఏమవుద్ది, నీకు అంత జ్ఞానం ఎక్కడిది, అంత తెలివి ఎక్కడిది, నీ వల్ల సాధ్యం కాదు, నువ్వు నష్టపోతావు, నువ్వు తప్పుడు అడిగేస్తున్నావు, నీ వల్ల కాదు అంటూ ఎగతాళి చేయటం కాకుండా అతన్ని నిరుత్సాహపరిచారు. అతని కలలన్నీ కూడా అసాధ్యం అంటూ చెప్పేశారు. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను international motivational executive and celebrity కోచ్ని మరియు లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, స్పెషల్ హోఓపోనోపోనో ప్రత్యేకమైన హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక మీ మనసులో ఉన్న ఏదైనా సరే సాధ్యం కావాలని ప్రత్యేకంగా విశ్వాన్ని నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను మీ అందరి కోసం. మీరు వాస్తవంలో వివేకంతో మీ మనసు వికసించేలాగా దివ్య జ్ఞానంతో, అంటే మీలోని ఆత్మతో మమేకమై మీరు కోరుకున్న దాన్ని ఏదైనా సరే సులభంగా సాధించవచ్చు. గొప్ప గొప్ప సైంటిస్టులు, విజ్ఞానవేత్తలు, కళాకారులు, వైద్యవేత్తలు, ఆవిష్కర్తలు, ఇంకా అనేక మంది వాస్తు శిల్పులు ఎవరైనా సరే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకునే గతంలో అత్యంత వైభవాన్ని సృష్టించారు ప్రపంచంలోనే. అలాంటివి ఎన్నో చదివాడు ఈ జోసెఫ్ అనే కురవాడు. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది అని అమెరికాలో దాని గురించి తెలుసుకున్న తర్వాత అది నేర్చుకున్న దాన్ని కూడా ఎవరికి తెలియకుండా తను ఒక చిన్న చిన్న పనులు చేస్తూ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా ఆ పనుల ద్వారా వచ్చిన డబ్బునంతటినీ పోగేసుకుని ఆ గురువు దగ్గరికి వెళ్ళి గురుదక్షిణ చెల్లించుకుని అది మొత్తాన్ని ఆ గురువు చెప్పిన దాన్ని వంట పట్టించుకుని, ఎవరైతే అసాధ్యమన్నారో, ఎవరైతే గేలి చేశారో, ఎవరైతే నీకు అంత సీన్ లేదన్నారో వాళ్ళు కళ్ళు చెదిరిపోయేలాగా, తల దించుకునేలాగా, యావత్ ప్రపంచమే ఆశ్చర్యపోయేలాగా, అది అసాధ్యమని పలికిన నోళ్లు మూతపడిపోయేలాగా తను ఎదిగి చూపించాడు. అది సుసాధ్యమైంది, అది జరిగిపోయింది. ఆ ఊహ ద్వారా, ఆ కల్పన ద్వారా ఆ ప్రకృతి రహస్యాలను ఛేదించుకుని వాటిని కనుగొనటానికి వాస్తవాలను లోతుల్లోకి చొచ్చుకుపోగల జ్ఞానాన్ని లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా అతను కూలంకషంగా వంట పట్టించుకున్నాడు.
అంటే మనకేదన్నా కావాలంటే తపన పడిపోవాలి, ప్రాణం పెట్టేయాలి, దాని మీద 24 గంటలు ధ్యాస ఉండాలి, అది తప్ప రెండో ప్రపంచం కనపడకూడదు, అప్పుడే అది పనిచేస్తుంది. ఈ సీక్రెట్ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది, ఈ విశ్వరహస్యం అనేది ఎవరైతే తప్పించిపోతుంటారో, దానికోసం పరితపించిపోతుంటారో వారిని ఎతుక్కుంటూ వాళ్ళని అతుక్కుంటుంది అది. ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త మొదట తను అతి చిన్న బడ్డీ కొట్టు మనం చూస్తుంటాం రోడ్డు పక్కన చిన్న బడ్డీతో చెక్కలతో చేసిన బడ్డీ ఉంటుంది. అలాంటి చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని దాన్ని ప్రారంభించాడు. అప్పుడే అతను ఆ చిన్న కొట్టునే తెలివైన వ్యక్తిగా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత అతిపెద్ద సంస్థగా ఒక 108 అంతస్తుల్లో ఆ బిల్డింగ్ ఉన్నట్లుగా ఆ సామ్రాజ్యానికి తన అధినేతగా పెద్ద పెద్ద కలలు కనేవాడు గురువు చెప్పినట్టుగా. ఆ జోసెఫ్ అనే కురవాడు దేశవ్యాప్తంగా శాఖోపశాఖలు ప్రతి బ్రాంచ్ ఓపెన్ చేసినట్టుగా, ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో తన బ్రాంచ్ ఉన్నట్టుగా, తన వ్యాపారం విస్తరిస్తున్నట్టుగా, ఆ వ్యాపారాన్ని నడుపుతున్నట్టుగా ఆ కలలు కనేవాడు. అందంగా, చాలా నిదానంగా, నమ్మకంతో, విశ్వాసంతో ఆ ఒక్కొక్క ఫ్రేమ్ని మైండ్లో ఊహించుకుని అతిపెద్ద గొప్ప సంస్థగా ఎదిగినట్టుగా, ఆ లావాదేవీలన్నీ కూడా అద్భుతంగా జరుగుతున్నట్టుగా, ప్రాఫిట్లు వస్తున్నట్టుగా, ఆ ఎంప్లాయీస్కి ఎక్కువ మంది ఎంప్లాయీస్ని శాలరీస్ ఇస్తూ వాళ్ళని పెట్టుకున్నట్టుగా, ఇంకా ఆ సంస్థను తాను ఎలా నడుపుతున్నాడో, ప్రపంచంలో నెంబర్ 1గా ఎలా దూసుకుపోతుందో క్రమం తప్పకుండా ఒక పద్ధతి ప్రకారం తన మనసులో బ్రహ్మాండమైన భవనాలను, ఆ కార్యాలయాలను, ఆ సంస్థకు సంబంధించిన ప్రతి దాన్ని రూపకల్పన చేసుకునేవాడు ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు. ఆ మనసుకున్నటువంటి జ్ఞానాన్ని ఆ గురువు ద్వారా తను కలల కన్న వాస్తవాన్ని రూపంలో ఒరిజినల్గా ఇవ్వగలిగాడు ఆ మనసులో. అయితే అతడు అభివృద్ధి చెందిన విధానాన్ని విశ్వజననీయం ఆకర్షణ సూత్రం అంటే లా ఆఫ్ అట్రాక్షన్, అతని లక్ష్య సాధనకు అవసరమైన ఆలోచనలు, వ్యక్తులు, మిత్రులు, డబ్బు అన్నిటినీ అతను ఎలా ఆకర్షించాలో ఆ లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా ప్రతిదీ వంట పట్టించుకున్నాడు. అతడు ప్రయత్నించిన ప్రతి రూపకల్పన, ప్రతి ఆలోచన, ప్రతి పెట్టుబడి ఆ రూపం దాల్చుకునేంత వరకు తన మనసులో అతి అద్భుతంగా మానసిక రూపాల్ని అత్యద్భుతంగా చిత్రీకరించుకుంటూ ఈ ప్రపంచాన్ని, మనుషులను, సంఘటనలను, పరిస్థితులను, సమస్తాన్ని చైతన్యపరచగలిగే స్థితికి చేరుకున్నాడు. అతడు ఆ విషయంగా మాట్లాడుతూ ఏమని చెప్తాడంటే, మీరు మిమ్మల్ని విజేతగా ఊహించుకోవడం చాలా సులభం, కానీ అది నమ్మటమే మీ వల్ల అసాధ్యం అవుతుంది. ఆ నెగిటివ్ ఏదైతే లాగుతుందో దాన్ని కిలోమీటర్ల మేర మీరు తరిమేస్తే తప్ప మీరు విజయాన్ని సాధించలేరని చెప్తున్నాడు అతను.
అది అపజయాలను మీకు మూట కట్టుకుంటుంది, మిమ్మల్ని అవమానపాలు చేస్తుంది. ఆ నెగిటివ్ వ్యక్తులను కానీ నెగిటివ్ని కానీ మీరు వదిలించుకోకపోతే మీ జీవితాన్ని అది కిందకు లాగేస్తూ ఉంటుంది. దాని యొక్క సెంటిమెంట్ని మీరు వదిలిపెట్టాలి. దాని తాలూకు ఆ మూలాలను, ఆ వేర్లను ఎక్కడెక్కడ పాకిపోయిందో వాటన్నిటిని కత్తిరించాలని చెప్తున్నాడు అతను. అప్పుడు మీకు కోరిక సులభం అవుతుంది. అంతకన్నా ఎంతో ఆకర్షణీయమైనటువంటి ఆలోచనలను అట్రాక్టివ్గా మీరు కొత్తగా, ఇతరుల కంటే భిన్నంగా, గొప్పగా ఊహించటం మొదలు పెట్టాలి. విజయం సాధించిన వాళ్ళు ఏం చెప్తుంటారు? ఆ విజయానికి పడ్డ కష్టాన్ని వివరించరు. ఆ విజయాన్ని ఎంత అద్భుతంగా వాళ్ళు ఊహించుకున్నారో మనసులో, ఆ రూపకల్పన చేశారు, ఆ క్రియేషన్ బుక్లు రాసుకున్నారు, ఆ గొప్ప గొప్ప ఆలోచనలతో ఆ ప్రపంచంలో అంత పెద్ద పెద్ద భవనాలను, సంస్థలను, లాభాలను ఎలా చూశారో మనసులో ఎన్నో రూపాలు, ఎన్నో కోరికలు, ఎన్నో లక్ష్యాలు ఆ మనసులో కలిగి ఉండి ఆ మనోచిత్రాలకు స్పందించే సృజనాత్మక గొప్ప శక్తి ఒకటి ఉందని తెలుసుకున్నాడు. మనలో మనం కలిగి ఉండే మనోచిత్రాలు ఉంటాయి. ఆ భావోద్వేగాలతో అభివృద్ధి చెందాలి. మన జ్ఞానేంద్రియాలన్నీ ఏకైక లక్ష్యంగా ఇంద్రియ భావోద్వేగంగా అవి సరిగ్గా చెప్పబడినట్లుగా సుప్రసిద్ధ మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యాపకుడు థామస్ హోవార్డ్ ఆ భావోద్వేగమే ఒక సూత్రంగా, ఆ సూత్రమే ఓ భావోద్వేగంగా మీరు ఊహించాలి. ఆ భావోద్వేగం శక్తిగా మూలాధారం మంచి ఫలితాలు పొందటానికి ఆ మనోచిత్రాలను ఆ భావోద్వేగమే నింపుతుంది. మీరు దాంట్లో ఆ ఎనర్జీ లెవెల్స్ అంత పతాక స్థాయికి రావాలి. ఆ భావోద్వేగం అని తెలుగులో అంటున్నాము. దాని ఎనర్జీ, ఆ శరీరం అంతా పులకించిపోవటం, తన్మయత్వం చెందటం. ఒకటి మనకి ఇష్టమైనప్పుడు దాని మీద మనసు పడ్డప్పుడు ప్రాణం పెట్టేస్తాం. ఇక్కడ అతను గొప్ప వ్యాపారవేత్తగా ఎదగాలనుకున్నప్పుడు ఆ చిన్న బడ్డీ కొట్టు నడుపుతున్నప్పుడే తన శరీరాన్ని ప్రతి కణంలోనూ ఆ పెద్ద గొప్ప సంస్థ అయినట్టుగా నింపేశాడు. ఏ పని చేస్తున్నా అతను ఒక వస్తువు, చిన్న వస్తువు ఆ సీసాలోంచి తీసిస్తున్నా సరే అతిపెద్ద వ్యాపారాన్ని చేస్తున్నట్టుగా ఆ డ్రీమ్స్లోకి వెళ్ళిపోయేవాడు. ఆ ఊహల్లో అంతగా తలమునకలు అయిపోయాడు. లా ఆఫ్ అట్రాక్షన్ గురువు చెప్పినట్టుగా ప్రాణం పెట్టేశాడు. అలాంటి ఆలోచనలు మీ పథకాన్ని, ఆకాంక్షను పరవశించిపోయేలాగా, మీ సొంత సమాజంలోనే అత్యంత విలువైన వ్యక్తిగా ఎదిగేలాగా చేస్తాయి. ఆ శరీరంలోంచి వైబ్రేషన్స్ పతాక స్థాయికి వచ్చేలా చేసేవాడు అతను. ప్రపంచాన్ని మర్చిపోయాడు. ఆ సంస్థ ఎంత బాగా ఎదుగుతుందో దాని మీద శ్వాస, ప్రాణం పెట్టేశాడు. అప్పుడేమవుతుంది? వేరే నెగిటివ్ కూడా దరిదాపుల్లోకి రాదు. తన ఇష్టాన్ని, తన అందమైన కళను అద్భుతంగా చిత్రీకరించడం మొదలుపెట్టాడు. మనసులో అబాండెన్స్ చూశాడు. ఆ విశ్వాన్ని వేడుకొన్నాడు. కృతజ్ఞతల పరంపర కొనసాగించాడు. ఉదయం లేవగానే ఆ కొట్టును తెరిచేటప్పుడు అది పెద్ద సంస్థను తెరుస్తున్నట్టుగా, 110 అంతస్తుల్లో 108 అంతస్తులో తన లిఫ్ట్లో వెళుతున్నట్టుగా, సెక్యూరిటీ వచ్చినట్టుగా, గేట్లు తీస్తున్నట్టుగా, అంతా అద్భుతంగా బిజినెస్ అంతా రన్ అవుతున్నట్టుగా ప్రతి ఫ్రేమ్ని అత్యద్భుతంగా ఊహించేవాడు ప్రాణం పెట్టి. ఆ మనసులో అలా ఎన్నో రూపాలు, లక్షల కోట్ల డబ్బు వస్తున్నట్టుగా, జీతాలు ఇస్తున్నట్టుగా, 10% విశ్వ నియమాల ప్రకారం ముందే ఆ లాభం నుంచి గురువులకి దానం చేస్తున్నట్టుగా, అంత చక్కగా వెలకట్టలేని విధంగా అద్భుతంగా కలలు కన్నాడు. ఆ ఫలితాలను చూసి అతనే ఆశ్చర్యపోయాడు. అంటే ఆ మనస్సుని అంత ఉద్భవం లోపల నుంచి ఉబికి వచ్చేలాగా శరీరంలోంచి కణం కణం కూడా సంపన్నుడు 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 అంటూ ఆ సంపన్న సంబంధించిన ప్రతి అంశాన్ని ఊహించుకుంటూ ఉండేవాడు. ఆ నోటి గుండా వచ్చే ప్రతి మాట అతను ఒక బిలీనియర్గా, ఉత్సాహంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతుడిగా, విజేతగా ఉన్నట్టు చూసేవాడు. అతని ఊహ రంగుల కోటలు, ఆలోచనలు కోరిక పైన సహకారం చేసి ఆ సుప్త చేతనాత్మక మనసు, సబ్ కాన్షియస్ మనసు తాండవించేలాగా, దాన్ని నిజం చేసేలాగా అత్యంత వైభవంగా తన మనసులో అత్యద్భుతంగా ప్రతి ఫ్రేమ్ని నింపేశాడు. ఆ జోసెఫ్ అనే కురవాడు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాడు. ఆ సంస్థలను స్థాపించినప్పుడు తల్లిదండ్రులు నోట మాట రాలేదు. ఎగతాళి చేసిన వాళ్ళు నోళ్లు మూతలు పడిపోయాయి, ఊపిరి రాలేదు వాళ్ళకి. అతన్ని ఏదన్నా అడగటానికి కూడా, అతను చూడటానికి కూడా అర్హత లేదన్నట్టుగా తయారైపోయారు. చూడండి, అందుకనే లా ఆఫ్ అట్రాక్షన్లో 6 రహస్యాలు మనం ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పడం జరిగింది. మీ బిగ్ ప్లాన్స్ ముందే రిలీజ్ చేయొద్దు ఎవరికి కూడా. మీలోని లోపాలు, వీక్నెస్ను కూడా ఎవరికి చెప్పకూడదు. మీ ఆదాయాన్ని చెప్పకూడదు. మీరు చేసే ఏ ప్లాను కూడా మీకు ఎంత శాలరీ వస్తుందో, ఎంత బిజినెస్లో లాభం వస్తుందో చెప్పకూడదు. మీ ప్లాన్స్ ఏది కూడా ఎవరికి రిలీజ్ చేయకూడదు. మీ రహస్యాలు, మీ అనారోగ్యాలు కానీ, మీ వయసు గురించి కానీ, ఇలాంటి ఏవి కూడా ఎవరికి చెప్పకూడదు. ప్రపంచం ఎగతాళి చేస్తుంది, అదే తెలుసు వాళ్ళకి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. ప్రశంసించాలి, పొగడాలి, అభినందనలు తెలపాలి, మనకు వస్తుంది అభినందన, మనం కూడా ఉన్నవాళ్ళం అవుతాము అన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఎంతసేపు విమర్శించటం, ఎదుటి వాళ్ళని చూసి ఈర్ష్యపడటం ద్వారా ఇంకా ఊబిలోకి కూరుకుపోతుంటారు. ఆ సంపద నీకు అవసరం లేదని చెప్పి ఆ విశ్వశక్తి ఆ ఉన్న సంపదను కూడా తీసేసి బికారం చేస్తుందన్న సంగతి వారికి తెలియదు. అత్యంత ప్రతిభావంతులైన వ్యక్తులను చూసి ప్రశంసలు కురిపించండి, మీకంటే జ్ఞానం కలిగిన వాళ్ళని గౌరవించండి అని చెప్తుంది యూనివర్స్. ఒక అద్భుతమైన వ్యక్తిగా ఎదగాలంటే, మీరు చిన్న వ్యక్తిగా మారిపోవాలంటే అణిగిమణిగి ఉండి సామాన్యమైన వ్యక్తిగా అహంకారం లేకుండా ఉండినప్పుడు మీ కోరిక, ఆ భావన, ఆ సంఘర్షణ యూనివర్స్లోకి వెళ్ళి మీదే పైచేయి అవుతుందట.
మీలో మంచి ఆలోచనలు ప్రతిరోజు వస్తున్న కొద్దీ మీలో ఆ ప్రేమ శక్తికి అద్భుతమైనటువంటి అయస్కాంత క్షేత్రంలా పెరుగుతుందంట. మీరు కోరుకునే ఆ సంస్థ ఆ 108 అంతస్తుల్లో ఆ లిఫ్ట్లో మీరు వెళుతూ అంత పెద్ద సామ్రాజ్యాన్ని మీరు స్థాపించడానికి కావలసిన అయస్కాంత క్షేత్రంగా మారి అతి సులభంగా మిమ్మల్ని ధనవంతుడు చేయడానికి ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, మనుషులను, సంఘటనలను, డబ్బుని, సంపదలను చైతన్యపరిచి మిరాకిల్ చేస్తుంది. మీకు ఒక బంగారపు పళ్ళెంలో అవన్నీ తీసుకొచ్చి అందిస్తుంది. ఆకర్షణ శక్తి ప్రకృతి సహకరిస్తుంది. ప్రతిదీ కూడా డోర్స్ ఓపెన్ అవుతాయి. మీరు వెళ్తుంటే సిగ్నల్ ఆటోమేటిక్గా గ్రీన్ సిగ్నల్ పడుతుంది. అప్పుడు దాకా రెడ్ సిగ్నల్తో క్రిక్కిరిసిపోయినటువంటిది. అంటే ప్రతి శక్తి మీకు సహకరించడం మొదలవుతుంది. మీలోని ఆ అయస్కాంత క్షేత్రాన్ని అంత అద్భుతంగా మీరు ప్రేమతో నింపబడినప్పుడు అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని మీకు అనుకూలంగా ప్రతీదీ మీకు సహకరించేలా చేస్తుంది. మీరు విశ్వసించినప్పుడు, నమ్మినప్పుడు ఆ నమ్మకమే మిమ్మల్ని ధనవంతుని చేస్తుంది. మీ జీవిత కథను మీరే రచించాలి. ఆ ధనవంతురాలు, ధనవంతుడు, మహారాణి ఎలా ఉంటుందో, అంత సంపన్నురాలుగా ఎలా ఉంటుందో మీరు ఊహించుకోవాలి. మీరేం చేస్తున్నారు? లేని వాళ్ళని ఊహించుకుంటున్నారు. వాళ్ళెవరో నష్టపోయారంట, విధి పెట్టి వీళ్ళు ఇదైపోయారంట, వాళ్ళకి ఇదైపోయారంట. ఈ నష్టాలని, ఈ నష్టపోయిన దాన్ని చూస్తున్నారు. అప్పుడు మీకు వ్యాపారవేత్తగా లాభాలు ఎలా వస్తాయి? ఆ నష్టాల జోలికి వెళ్ళొద్దు, అవి వినొద్దు అసలు. ఫస్ట్ మీ జీవిత కథ అంటే అన్ని లాభాలు పొందుతున్నట్టుగా, యంగగా, యవ్వనంగా దూసుకుపోతున్నట్టుగా మీరే సృష్టించుకోవాలి. ఒక క్రియేషన్ బుక్లో కథను అద్భుతంగా రాసుకోవాలి. ఇతరుల కంటే అత్యంత తెలివైన వ్యక్తినని మీరు నమ్మాలి. ఎవరికి మీ సామర్థ్యాన్ని గురించి ముందే రిలీజ్ చేయకూడదు, మీరు చెప్పకూడదు. మీ విజయం చూసి వాళ్ళు ఆశ్చర్యపోవాలి, వాళ్ళ నోళ్ళు మూతలు పడిపోవాలి. మిమ్మల్ని చూసి వాళ్ళు మాట్లాడటానికి కూడా నోటంట మాట రాకూడదు. మీ తెలివికి, మీ సంపదకి, మీ జ్ఞానానికి, మీరు సాధించిన విజయానికి ప్రపంచమే ఆశ్చర్యపోవాలి అంటే మీరు సైలెంట్ అయిపోవాలి. సైలెంట్గా విజయం సాధించాలి. ఎందుకంటే ప్రపంచంలో అనేక మంది సైలెంట్గానే విజయం సాధిస్తారు. గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా మౌనంగా ఉంటారు. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉంటారు. కారణం, మళ్ళా ఇంకా ధనవంతులుగా ఎదగటానికి ఆ అణిగిమణిగి ఉండే ఆ రూపకల్పన, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ వారిని ఇంకా ఇంకా ధనవంతులు చేస్తుందట. ఎందుకంటే మన ఆలోచనలు ఈ విశ్వంలోకి వెళ్ళిన ప్రతిసారి ఆ వాస్తవికత యొక్క ఫ్రీక్వెన్సీకి అవి సరిపడా ఉండాలి అంటే మన మనసులోంచి వెళ్తున్న, సబ్ కాన్షియస్ మనసులోంచి వెళ్తున్న ప్రతీది కూడా అంత స్వచ్ఛంగా చిన్న పిల్లవాడి మనస్తత్వం లేగా కల్మషం లేని హృదయంతో ఉప్పొంగిపోతూ ప్రేమని నిజాయితీగా వ్యక్తం చేయాలి. ఆ సంపన్నుడు అనే ఆలోచనని సర్వం నమ్మేలాగా, నీ సబ్ కాన్షియస్ మనసుని నమ్మి ఆ ప్రపంచంలోకి పంపించేలాగా అలా చేయాలి. అంటే మనం చూడకుండా ముందే విశ్వసించాలన్నమాట.
ఆ నమ్మకం ఏం చేస్తుంది? నిజం చేస్తుంది. ఒక గొప్ప వ్యక్తిగా ఎదగాలంటే మీరు సైలెంట్గా ఎదగాలి. ఎవరికి రిలీవ్ చేయకండి రహస్యాలని. ప్రతి దాన్ని మీలో దాచుకుని సైలెంట్గా క్రియేషన్ బుక్లో రాసుకుని విజువలైజేషన్ చేసుకోవాలి గొప్ప గొప్పగా. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు జీవితాల్లో కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని మళ్ళీ విశ్వాన్ని.